అండి, నేను మీ పల్లెటూరు రాజు. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగానే ఉంటారు. అయితే ప్రజెంట్ చాలా రోజుల తర్వాత ఈ వీడియోలో కనిపిస్తున్నాను. చాలా రోజులు గ్యాప్ వచ్చేసింది కదా. మీ పల్లెటూరు రాజు వీడియోలో ఏం చేయట్లేదు అనుకోకండి, షార్ట్ వీడియోలు చేస్తున్నాను. ఇప్పుడు పెద్ద వీడియో అనేది ఫుల్ వీడియో చేస్తున్నాను. అయితే దసరా నుంచి ఒక వీడియో చేద్దాం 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 అనుకుంటేనే అలాగా సాగిపోయింది, కానీ చేయలేకపోయాను. దసరాకి నా బైక్ అనేది ఓపెన్ చేశాను. ఆ వీడియో కూడా ఇందులో లింక్ చేసి పెడతాను, అది కూడా చూడండి. అలాగే ఈ రోనిన్ బైక్ అన్నది మీకు చూపించలేదు, దాని డీటెయిల్స్ అన్నీ మీకు చూపిస్తాను. హైట్ ఉన్నవారు తీసుకొచ్చా, హైట్ లేని వాళ్ళు తీసుకొచ్చా, ఏ హైట్ ఉన్న వాళ్ళు తీసుకొచ్చా అన్నది కూడా చూపిస్తాను. అలాగే దాని ఫీచర్స్ కూడా చూపిస్తాను. నా బైక్ వచ్చి ఫస్ట్ సర్వీసింగ్ అయిపోయింది. ఆ సర్వీసింగ్ కూడా ఎంత అయిందన్నది కూడా మీకు చెప్తాను వీడియోలో. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లెటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. కనిపిస్తుంది కదా నా రోనిన్, చూడండి. దాని వీడియో మొత్తం మీకు రివ్యూ చేసి ఫుల్గా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఉంటానండి, మళ్ళీ కలుద్దాం బైక్ రివ్యూతో. ఒకసారి రోనిన్ 360 డిగ్రీలో మొత్తం చూసేద్దాం, చూడండి ఏ విధంగా ఉందో. ఫ్రంట్ నుంచి చూద్దాం, చూడండి టైర్స్ ఎంత గ్రిప్స్ ఎలా బాగున్నాయో. అలాగే డిస్క్ చూడండి ఎంత పెద్దగా ఉందో. తర్వాత చూడండి సస్పెన్స్ ఎల్లోలో లుక్ అదిరింది కదా, మోనో సస్పెన్స్ ఇది. అలాగే ఫ్రంట్ నుంచి చూడండి ఎల్ఈడి లైట్స్ టీ అనేది లుక్, హెడ్ ల్యాంప్స్ చూడండి ఏ విధంగా ఉందో. అలాగే ఫ్రంట్కి వస్తే గ్లాస్ చూడండి ఏ విధంగా ఉందో, మిర్రర్స్ కానీ ఒకసారి ఆ లుక్ చూద్దాం. అలా ఫ్రంట్కి వెళ్తే ట్యాంక్ చూడండి, 14 లీటర్స్ ఇది. అలాగే కిందకు వస్తే ఆయిల్ కూల్డ్. అలాగే ఫ్రంట్కి వస్తే బ్యాక్కి వెళ్తే రోనిన్ చూడండి, రోనిన్ ఏ విధంగా కనిపిస్తుందో. అలాగే టీవీఎస్ లోగో. అలా బ్యాక్కి వెళ్తే అలా బ్యాక్ నుంచి చూడండి, టైర్స్ అనేది ఏ విధంగా కనిపిస్తుందో. సైజ్ వచ్చి 130/77. గ్రిప్ చాలా బాగుంది. టైర్ కూడా చాలా పెద్దగా ఉంది. చూడండి ఏ విధంగా ఉందో. అలా లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఫుట్ రెస్ట్ పక్కన మనకు చైన్కు కవర్ చేయడానికి మెటల్తో, ప్లాస్టిక్ మెటల్ లాంటిది చాలా బాగుంది. సేఫ్టీ చాలా బాగుంది. సారీ గార్డ్ కూడా చాలా బాగుంది. ఫుట్ రెస్ట్ కూడా చాలా బాగుంది. బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫుట్ రెస్ట్ కానీ సారీ గార్డ్ కానీ. అలాగే మనకు చూడు, చైన్ అనేది 500కు ఒకసారి క్లీన్ చేసుకోవడానికి కాకుండా మనకు 1000 వరకు డస్ట్ క్లీన్ అనేది రాకుండా 1000 కిలోమీటర్స్కి ఒకసారి మనం క్లీన్ చేసుకోవచ్చండి. అదే ఈ గార్డ్ లేకపోతే 500కు ఒకసారి అనేది మనం క్లీన్ చేసుకోవాలి చైను. ఈ ఫీచర్స్ కూడా చాలా బాగుంది. అలాగే అలా ఫ్రంట్కి వెళ్తే సీట్ కంఫర్ట్ చాలా బాగుంది. కూర్చుని కూడా చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలాగే ఫ్రంట్కి వెళ్తే చూడండి, స్పీడోమీటర్ ఎలాగుందో, డిజిటల్ మీటర్ ఇది మొత్తం అంతా. బ్లూటూత్, అలాగే urban mode, rain mode, time indications all అన్నీ కనిపిస్తున్నాయి. చూడండి ఏ విధంగా ఉందో. రోనిన్లో ఇంకో ఫీచర్స్ ఏంటంటే బ్లూటూత్ ఉంది కదా, ఈ బ్లూటూత్ మనం మొబైల్ కనెక్ట్ చేసుకొని మనం నావిగేషన్, అలాగే కాల్స్, తర్వాత మనకి ఎవరు కాల్ చేస్తున్నారు ఏంటన్నది ఇండికేషన్స్. అలాగే మనకు ఇక్కడ అర్బన్ మోడ్ ఉంది కదా, అర్బన్ మోడ్ అంటే నార్మల్ టైంలో వాడుకోవచ్చండి. అలాగే ఈ మోడ్ ఉంది కదా, ఈ మోడ్ అని నొక్కితే రెయిన్ మోడ్ కనిపిస్తుంది కదా. ఈ రెయిన్ మోడ్ అనేది వర్షాకాలంలో మనం రన్నింగ్ చేసేటప్పుడు ఈ మోడ్ అనేది ఆన్ చేసుకుంటే స్లిప్ అవ్వకుండా మనకు బ్రేక్స్ అనేది చాలా బాగా పడతాయి. ఈ మోడల్, ఈ ఫీచర్స్ చాలా బాగుంది. అలాగే అంతా డిజిటల్ చాలా బాగుంది ఫీచర్స్ మాత్రం ఈ రోనిన్లో. మిర్రర్స్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలాగే మనకు హారన్ ఒకసారి లౌడ్ ఎలాగుందో ఒకసారి విందాం, చూద్దాం. సారీ, అది పవర్ బటన్ పట్టుకొని ఆన్ చేస్తున్నాను, ఒకసారి చూద్దాం.
స్పీకర్ కూడా చాలా లౌడ్గానే ఉంది. ఈ రోనిన్ వచ్చి డ్యూయల్ ఛానల్ ABS బండి అండి. బ్రేకింగ్ సిస్టమ్ చాలా బాగుంది, స్మూత్గా ఉంది. గియర్స్ కూడా ఇది 5 గేర్స్ బండి అండి రోనిన్. 6 గేర్ ఇచ్చుంటే చాలా బాగున్ను. చెప్పడం మర్చిపోయాను, ఈ బైక్ సీసీ వచ్చి 225 cc. నాకు నచ్చింది అయితే ఫ్రంట్ లుక్ అండి. ఆ ఎల్లో థమ్స్ చూడగానే నాకు చాలా లుక్ వచ్చింది. అలాగే ఆ హెడ్ ల్యాంప్స్ కానీ సిగ్నల్ లైట్స్ కానీ చాలా బాగున్నాయండి. చూస్తున్నారు కదా. బ్యాక్ నుండి చూడండి ఒకసారి, లుక్ అయితే మామూలు లేదు. ఫీచర్స్ ఉందండి మనకు క్లచ్ అండ్ బ్రేక్స్ కానీ అడ్జస్ట్. ఇప్పుడు మనకు ఫుట్ రెస్ట్ అనేది సరిగా అందకపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు, కనిపిస్తుంది కదా, ఫస్ట్ సెకండ్ థర్డ్ అని. ఈ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకు అందని వాళ్ళకు చాలా ఈజీగా ఉంటుంది చూడండి. అలాగే right side and left side కూడా మన క్లచ్ అండ్ బ్రేక్ అనేది చాలామందికి ఏళ్ళు అనేది అందపోవచ్చు, అప్పుడు ఈజీగా ఉంటుంది. ఇది ఒక ఫీచర్ చాలా బాగుంది.
సర్వేషాణాం స్వత్రితాయ ప్రేరాదరూపం దత్తమాయుద్ధాయ మంత్రసర్వాణి జాయత్తాహమేవ రక్షకరో వైవారపచ్చంతి సర్వాన్ జగద్రూపేణ చందాగంతు. నమస్కారం. ఆడు పూజ చేసిన కుంకుమ పెట్టాడు. ఆ బొట్టు అమ్మ కొంచెం లోపల ఆర్తి కర్పూరం ఉంటే వెలిగించి లేకపోతే బండికి చూపించు. ఆం భార్యాన రూపేణ
ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్తాను.
మళ్ళీ నాకు ఇంకా ఇంకోటి నెమ్మదిగా
కట్టేసి ఉంచాలండి అది.
సాయంత్రం బూడిద దాని మీద ఆర్తికర్పూరం పెట్టి
అరే కిట్టడేనా ఆడు పూల అమ్మేస్తాడు ఆడు కూడా.
బాగానే వచ్చే పిల్లలే వచ్చేసేవాడు. ఒకటి పూజ అయిన తర్వాత వచ్చింది.
ఆటోమేటిక్ ఫోటో అయిపోతుంది కదా, ఫోటో.
ఇప్పుడు ఎక్కడా ఎందుకని అది అంటే నేను ఎప్పుడు నాకు కృష్ణతో పని లేదు కాబట్టి ఎవరు ఇస్తలేదు.
రాజమండ్రి అగ్గిపెట్టి ఎక్కడైనా తెచ్చుకున్నాను.
ఆర్తి వెలిగింది.
అగ్గిపెట్టి తెచ్చుకో.
సర్వదైవ రూపేణ సందాల్చంతవతే యావపదం
రే రెండు
అలా కూర్చుంటారా లక్ష్మణ? అన్నీ ఇక్కడ అడుక్కున్నాను నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
రే కిట్టా, కమల పూలు అమ్మేస్తావు. అదే రావా అమ్మడానికి వెళ్తాడు ఆడు కూడా ఫస్ట్.
ఆ డబ్బులు పట్టుకొచ్చారా లక్ష్మణ్ దగ్గర? వెళ్ళి పరిగెత్తి వెళ్ళి గబుక్కుని ఎవరో ఒకళ్ళు వెళ్ళి పట్టుకోండి. మరి వేళ ఇవ్వాలి కదా. నువ్వు వెళ్ళకు, నువ్వు ఉండిపో, ఎవరన్నా పంపించు. ఆయుష్మాన్ ధారయా సర్వేణ సందాయ ప్రేణారూపం దత్తం వత్సేన పుష్పాన్ ధరణాం వైచ యావ బలం లేకపోతే అక్కడ ఇస్తారు. యావ బలం ధర్మత్రేయా సురక్షమలోకే సర్వం కరోషమామేవ. ఈవేళ సాయంత్రం ఎప్పుడు కూడా మంచి పూట చేయాలి, ఓ పూట భోజనం చేయాలి ఇప్పుడు సాయంత్రం. లేదా కోడి కానీ మరొకటి కంటే రేపే కొయ్యాలి, ఈవేళ వద్దు. ఏ సాయంత్రం నేను చెప్పినట్టుగా తీసుకెళ్ళి కర్పూరం
ఇందులో అన్నాడు కదా
కొబ్బరి బీసింది అది అంతే అమ్మా. ఇదే మెయిన్ మనకి ఇప్పుడు. లక్ష్మీదేవి రోడ్డు మీద నడుస్తుంది.
మీకు ఒక విషయం చెప్పాలనుకున్నాను కదా, ఇది ఏ హైట్ వాళ్ళు తీసుకుంటారో బాగుంటుందో, ఏ హైట్ వాళ్ళకి సూట్ అవ్వదో అని అంది కూడా నీకు చెప్తున్నాను. మ్యాక్సిమం 5.6 నుంచి హైట్ ఉన్న వాళ్ళే తీసుకోవాలి. వెయిట్ ఎక్కువ అని ఉంటుంది, 170 kgs నుంచి 180 వరకు ఉంటుంది. అలాగే ఆఫ్ రైడింగ్ బాగుంటుంది ఈ బైకు. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా హైట్ ఉంది. అలాగే హైట్ తక్కువ ఉన్న వాళ్ళైతే అడ్జస్ట్ బ్యాలెన్స్ కాసుకోలేరండి. ఇంకో విషయం, ఈ బైకు చాలా కంఫర్ట్గా ఉంది. దీని కేఎం వచ్చి 40 నుంచి 42 వరకు వస్తుంది మైలేజ్. సెకండ్ సర్వీస్ చేయించుకున్నాను, చాలా స్మూత్గా ఉంది బండి.
ఈ వీడియోలో మీకు ఇంకా తెలియని ఫీచర్స్ ఏమైనా ఫీచర్స్ కానీ ఉంటే కామెంట్ చేయండి, అడిగి తెలుసుకోండి. ఒకవేళ తెలిసి ఉంటుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, ఏం చెప్పలేదు అన్నది మిస్ అయ్యాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లెటూరు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి మంచి మంచి లొకేషన్స్, మంచి మంచి ప్లేస్ అనేది మీకు చూపిస్తాను, చూపించడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లెటూరు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మీ పల్లెటూరు రాజు.